హలో ఫ్రెండ్స్, మన స్టిచ్చింగ్ ఛానల్ కోసం ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. అప్పుడే 3 డేస్ నుంచి వాసంతి క్రియేషన్లో మేడం వేసుకున్న బ్లౌజ్ మీ స్టైల్లో చూపించండి అక్క అని. అయితే నాకు కొంచెం వాయిస్ బాగాలేదు కదా, చెప్పిన అర్థం కాదని చెప్పేసి తీయట్లేదు. కానీ మెసేజ్ మీద మెసేజ్లు వస్తున్నాయండి, ఇన్స్టాగ్రామ్లో అయినా సరే ఎక్కడైనా సరే. సరే అని చెప్పేసి ఇంతగా అడుగుతున్నారు కదా, ఏదైనా ఒక పీస్ తీసుకుని కట్ చేసి చూపిద్దామని చెప్పేసి చూపించానమాట. సో మీకు కూడా కొంచెం ఐడియా వస్తుందని చెప్పేసి పేపర్ మీద చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే కట్ చేస్తారో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులు అనుకుందాం. దాంట్లో నెక్కి 6 ఇంచులు తీసుకోవాలి. అదేవిధంగా ఉక్స్ పట్టి కాజాపట్టి 4.5 తీసుకున్నాను. ఉక్స్ పట్టి దగ్గర నుంచి 2.5కి డాట్కి గ్యాప్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, హైట్ వచ్చేసి 2.5. ఇది జస్ట్ కేవలం ఒక అజంప్షన్ మాత్రమే. మీకు ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ విడ్త్ వచ్చేసి 2.5 3 ఇంచుల వరకు తీసుకోవచ్చండి. కింద నెక్ విడ్త్ అనమాట. పైన కూడా నేను 2.5 తీసుకున్నాను. ఎల్ షేప్ ఇచ్చేద్దాము. సేమ్ ఫ్రంట్ పార్ట్ లాగే మన ఫ్రంట్ పార్ట్కి ఎలాగైతే మార్కింగ్ చేస్తామో సేమ్ అదే విధంగా. సో నాకు హెల్త్ రికవరీ అవ్వడానికి ఇంకో 2-3 డేస్ పడుతుంది. అప్పటిదాకా మెసేజ్లు వస్తున్నాయి కదా, అంతవరకు ఒక ఐడియా వస్తుంది, ప్రాక్టీస్ చేస్తారు. తర్వాత నా బ్లౌజ్ కుట్టుకుని చూపిద్దామని ఆగానండి. తర్వాత షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ మార్కింగ్ వేసుకుని చంక డౌన్కి 6 ఇంచులు తీసుకోండి. 6 ఇంచులు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇదంతా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ లాగే. ఇప్పుడు మనకి బ్లౌజ్ అనేది పాడవకుండా పర్ఫెక్ట్గా మనం రోజు వేసుకునే బ్లౌజ్ లాగే కన్వెంట్గా ఉండాలంటే ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఆ తర్వాత విడ్త్ వచ్చేసి ఇలాగ తిన్నగా చూస్తే ఎంత వస్తుందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుని అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. ఇలా షేప్ ఇచ్చేసుకుని ఇప్పుడు మీకు ఆ లైన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా లైన్ని ఎలాంటి కరువు స్కేల్ వాడకండి, కట్ వర్క్ లాగా అయిపోతుంది, పైకి ఎత్తినట్టు వస్తుంది. ఇలాగ షేప్ ఇచ్చుకుంటూ ఈ చంక డౌన్ దగ్గర కలిపేసుకోవాలన్నమాట. ఇలాగా అంతే, ఇంకేం లేదండి, చాలా ఈజీగా ఉంటుంది. కావాలనుకుంటే ఈ 1.5 ఇంచు మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి వేసుకోవచ్చు, కానీ ఆ షేప్ రాదనమాట. మేడం వేసుకున్న బ్లౌజ్ లాగా షేప్ రాదు. సో అలా వేసేసుకుని చంక డౌన్లోకి కొంచెం కిందకి దింపుకున్నా పర్లేదు. చంక ఎల్ షేప్ ఉంది కదా, మనకి మూడో డాట్ వస్తుంది కదా, అక్కడికి దింపుకున్నా కూడా మనకు అదే లుక్ వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇలాగా ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ కూడా చంక రౌండ్ కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం ఎగస్ట్రా ఖర్చు పెట్టుకుని ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుంటే ఇలా జాయిన్ చేసినప్పుడు కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. చూడండి, అలా మీరు కూడా ఒకసారి అయితే ట్రై.